Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈ వీడియోలో ఎగ్లెస్ చాక్లెట్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కేక్ కోసం నేను 3/4 కప్పు పంచదారని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఈ పంచదార పౌడర్లోకి ఒక హాఫ్ కప్పు నెయ్యి, ఒక హాఫ్ కప్పు పెరుగు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వెనీలా essence, ఒక 1 టేబుల్ స్పూన్ పచ్చిపాలను కూడా వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకుని వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకున్నాను. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఈ మొత్తం మిశ్రమాన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ మిశ్రమంలోకి ఒక 1 కప్పు మైదా పిండిని మెత్తగా జల్లించుకుని తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ కోకో పౌడర్, ఒక 1 టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కుకింగ్ సోడాను కూడా వేసుకుని బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఉండలు అవి ఏం లేకుండా ఉంటాయి. ఆ తర్వాత కొంచెం చిటికెడు సాల్ట్ను కూడా వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకుంటూ ఉండాలి. ఈ మిశ్రమం అనేది కొంచెం గట్టిగా ఉంటే కొన్ని పచ్చిపాలను కూడా యాడ్ చేసుకుని కలుపుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ కోసం జీడిపప్పు, బాదం పప్పుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. వేసుకుని తర్వాత కలుపుకొని కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఆ తర్వాత ఒక కుక్కర్ని తీసుకుని అడుగున కొంచెం నెయ్యి వేసుకుని బాగా స్ప్రెడ్ చేసుకున్నాను. తర్వాత ఒక బటర్ పేపర్ని కూడా అడుగున వేసుకుని బటర్ పేపర్ పైన కూడా కొంచెం నెయ్యిని వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకుని ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ మిశ్రమం మొత్తాన్ని కుక్కర్లోకి వేసుకుని ఒకసారి డిప్ చేయాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకుని పాన్ హీట్ అయిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని ఆ కుక్కర్ని పాన్లోకి పెట్టుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచి 30 నుంచి 35 నిమిషాలు ఉడకనివ్వాలి. ఆ తర్వాత మూత తీసి ఒక చాక్ని ఈ కేక్లోకి ఇలా గుచ్చి తీస్తే ఏం అంటుకోకుండా చాక్ అనేది బయటకు వస్తే కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఆ తర్వాత ఈ కేక్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పైన బటర్ పేపర్ని తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో రుచికరమైన ఎగ్లెస్ చాక్లెట్ కేకు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.